బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము దేవి నవరాత్రులు సందర్భంగా మనము దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలు, అవతారాలు భక్తి మార్గంలో వేస్తూ ఉంటారు. వాటి యొక్క ఆధ్యాత్మిక రహస్యము, వాటి ద్వారా ప్రకృతి మా శక్తి ద్వారా మనము నేర్చుకునేటువంటి ధారణలు, చేయాల్సిన పురుషార్థం గురించి మనము కొద్దిగా తెలుసుకుందాము అంటూ సాక్షి బెన్ మహత్వపూర్ణమైన సందేశం ఈరోజు దుర్గా మా యొక్క బ్రహ్మచారిణి యొక్క అవతారం గురి ద్వారా నేర్చుకునేది వాస్తవిక అర్థం గురించి మనకు ఏదైతే శిక్షణ అమ్మవారి ద్వారా లభిస్తూ ఉంటుందో అవన్నీ కూడా ఆమె గుణాలు మనం ధారణ చేసి జీవితంలో ముందుకు ఎదగాలి అని నవరాత్రులు ఏదైతే ప్రారంభమవుతూ ఉంటాయో తొమ్మిది రోజులు భక్తి మార్గంలో పాజిటివ్ ఎనర్జీ శక్తి అనేది కూడా ఉంటూ ఉంటుంది. ఇక్కడ మనం విషయం నేర్చుకోవాల్సింది ఆది పరాశక్తి, ఆదిశక్తి మా స్వరూపిణి యొక్క గుణాలు, అవతారాల రూపంలో వారి శక్తులు మనకు అవగతం అవుతూ ఉంటాయి. అయితే ఈ నవరాత్రుల్లో అందరూ చాలా ఉత్సాహ ఉల్లాసాన్ని చూపిస్తూ ఉంటారు. అందుకనే వాయుమండలంలో మంచి వైబ్రేషన్లు కనపడుతూ ఉంటాయి. అందరూ కూడా పూజ అర్చన భావంతో ఉంటూ చాలా ఖుషి ఖుషిగా వాతావరణం నలువైపులా వాయుమండలము ఉంటూ ఉంటుంది. ఉత్సాహ ఉల్లాసంతో పాటు మనము ఈ విధంగా చూస్తూ ఉంటాము. అందరిలో కూడా ఆనందము కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో మనము మౌనంగా ఉండి శక్తి స్వరూపిణిగా మనం చేయాల్సినటువంటి ఆధ్యాత్మిక సాధనం అనేది పెంచుకుంటూ ఉండాలి. అసలు ఫస్ట్ వీటి యొక్క ఆధ్యాత్మిక వాస్తవిక అర్థాన్ని తెలుసుకుంటే మనము ఎదుగుదల, అవేర్నెస్, జా ఆత్మ జాగృతి అనేది కాగలుగుతాం. ఇక్కడ చూడండి, నవరాత్రి అంటారు. రాత్రి అంటే అందరికీ కనిపించేది అంధకారం. అంటే అంధకారం తోటి జోడించబడటం అని కాదు కదా. చీకట్లో ఎవరు ఉండరు. అంధకారాన్ని తొలగించాలి, అజ్ఞానాన్ని తొలగించాలి, జ్ఞానోదయాన్ని పొందాలి. ఇదే సందేశము మనకిస్తూ ఉన్నది. ఈ యొక్క శిక్షణ అమ్మవారి ద్వారా మనము పొందాలి. కానీ అసలు జ్ఞానం అంటే మర్చిపోయారు, ఆత్మస్వరూపం అంటేనే మర్చిపోయారు ప్రజలు. అందుకనే కదా దుఃఖము అశాంతి ఉన్నది. ఈ యొక్క దేవి అలా వేరు వేరు రూపాలలో ఆసురీ సంహారము చేయటము జరిగింది. అవతారాలు అందుకే తీసుకున్నది కూడా మనకు ఈ రూపంలోనే ప్రేరణ కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనము అందరము కలిసి మెలిసి చక్కగా పురుషార్థం చేయాలి ఉత్సాహ ఉల్లాసంతో. అందుకని మనం ఏదైతే చూస్తూ ఉన్నామో మన లోపల ఉన్నటువంటి బలహీనతలను తొలగించుకోవటానికి కూడా మా దుర్గా భవానీ నుండి కూడా శక్తి అనేది మనం పొందాలి. మనమందరం ఆత్మ శక్తి స్వరూపులం. మాతాపితలు జగన్మాత జగత్పితల యొక్క సంతానం ఆత్మ రూపంలో అయితే వారి లోపల ఉన్నటువంటి గుణాలు శక్తులు మన లోపల కూడా వస్తాయి. ఆ గుణాలను మనం ధారణ అయితే చెయ్యాలి. శైలపుత్రి రూపంలో మనకు ఫస్ట్ రోజు అమ్మవారు దర్శనమిస్తారు. అలా అలంకారంలో ఆ రూపంలో పూజ చేస్తారు. శైలపుత్రి అంటే పర్వతం యొక్క సంతానం, అంటే పర్వతరాజు పార్వతి రూపంలో అమ్మవారు స్థిరమై ఉన్నారు వారి జీవితంలో. అంటే స్థిరంగా ఉన్నదానికి గుర్తు. స్థిరత్వము అనేది ఆత్మ యొక్క స్టేజ్గా తయారు చేసుకోవాలి. శరీరం స్థిరంగా ఎప్పుడవుతుందంటే మనసు స్థిరమైతే, బుద్ధి స్థిరమైతే, ఆత్మ స్థిరమైతే శరీరం కూడా స్థిరంగానే ఉంటుంది. కానీ ఆ స్థిరత్వం లేకనే భ్రమించటం, పరుగులు తీయటము మనసు జరుగుతుంది, బుద్ధి జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? మానవాత్మకు స్థిరత్వం అనేది ఉండదు. ఏమి కావాలో ఏమి పొందాలో వారికి వారే తెలియక మనసుని నియంత్రించుకోలేక పరిపరి విధాలుగా పోతున్నప్పుడు బుద్ధి పోతుంది, శరీరము పోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు జ్ఞానం లభిస్తూ ఉంటుందో స్థిరత్వం అనేది కలుగుతుంది. జ్ఞానం లేకుండా మనము జీవితంలో స్థిరత్వాన్ని మనం పొందలేము, మనసును నియంత్రణ కూడా చేసుకోలేము. ఎంతవరకైతే మనసు నియంత్రణ ఆచరణలో రాదో అంతవరకు మనము బ్రహ్మలో లీనం కూడా కాలేము. ఇప్పుడు తర్వాత బ్రహ్మచారిణి రూపంలో మనకు కనపడుతూ ఉంటుంది. బ్రహ్మచారిణి అంటే దీని యొక్క అర్థము, బ్రహ్మ అంటే ఆత్మస్వరూపము, తపస్వి స్వరూపంలో దేవి తపస్సు చేస్తూ ఉన్నట్లుగా త్యాగానికి ప్రతీకగా మనకు ఈ దేవి రూపము బ్రహ్మచారిణి రూపంలో కనపడుతూ ఉంటుంది. బ్రహ్మచారిణి అంటే ఫస్ట్ అర్థము గ్రహిద్దాము. బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యాన్ని పాలన చేసేది. అంటే లోపల ఫస్ట్ ఏమొస్తుంది? జ్ఞానం వస్తే జ్ఞానంతో కోరికలన్నింటినీ కూడా మనము కంట్రోల్ చేసుకోగలుగుతాం. బ్రహ్మ ఆచరణ బ్రహ్మచారిణి రూపంలో మనం చేయగలుగుతాం. బ్రహ్మ అంటే ఆత్మస్వరూపము, లైట్ స్వరూపమునే ఆత్మ బ్రహ్మ స్వరూపము అంటారు. బాపూజీ కూడా అదే చెప్తారు. పరంధామంలో నిరాకారి స్వరూపంనే బ్రహ్మ స్వరూపము అని అంటూ ఉంటారు. ఇక్కడ కర్మ ఇంద్రియాల యొక్క కంట్రోలింగ్ ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటారో, ఆలోచనలను మలుచుకుంటూ ఉంటారో, అప్పుడు మన విషయ వికారాల పైన కూడా విజయాన్ని పొందగలుగుతూ ఉంటాం, వాటిని నియంత్రించుకోగలుగుతూ ఉంటాం. వాస్తవంగా బ్రహ్మ ప్లస్ చారిణి బ్రహ్మచర్యము అని ఇక్కడ అర్థం. మనము తన యొక్క ఆచరణలో బ్రహ్మ స్థితిలో స్థిరంగా ఉండటం. ఎప్పుడైతే మనము మన లోపలికి తీసుకొని ఆ యొక్క జ్ఞానంను ధారణ చేస్తూ ఉంటూ ఉంటాము, జ్ఞానంతో త్యాగము, తపస్సు, నష్టమోహ స్థితి, ఇచ్చా మాత్రం అవిద్యా స్థితి అనేది మనకు అవగాహన అవుతుంది. మనము ఆచరణ చేయగలుగుతాము, అవలంబన చేయగలుగుతాము. మన లోపల నిరంతరం బ్రహ్మ స్వరూపము, సత్య స్వరూపముతోటి మనం కనెక్ట్ అయిపోతూ ఉంటే, ఆ పరబ్రహ్మ తోటి కనెక్ట్ అయిపోతే మన బ్రహ్మ స్వరూపంగా అయిపోతాము. అంటే ఆచరణ అంటే మన మనసు విచరణ చేయటం, అంటే ధారణ చేయటం, దాని గురించి చింతన చేయటం, ఆ యొక్క రూపంలోనే మనసుని చిత్తమును స్థిరంగా ఉంచటం, సదా బ్రహ్మలో లీనమైపోవటం బ్రహ్మచర్యము అనగా బ్రహ్మ లాగా జ్ఞానయుతంగా ఆచరణ చేయటమే బ్రహ్మచర్యం అంటారు. వాస్తవిక అర్థాన్ని తెలుసుకోకుండా విపరీత అర్థాలు కూడా చెప్పేటువంటి మానవులు, గురువులు, సాధువులు కూడా ఈనాడు ఉన్నారు. మన లోపల అజ్ఞానాన్ని నశింపజేసుకుని జ్ఞానోదయాన్ని కలిగించుకోవటమే అప్పుడు బ్రహ్మ యొక్క ఆచరణ చేయటం. ఎందుకు అంటే ఇక్కడ మనకు ఒక కథ ద్వారా అర్థమవుతూ ఉంటుంది. శివుడు పార్వతి శివుణ్ణి పార్వతీదేవి చిన్నప్పటి నుండి కూడా భర్తగా పొందాలి అని పతి రూపంలో ఆలోచన చేస్తూ సంకల్పం తీసుకున్నది, శివుణ్ణి భర్తగా పొందాలి అని. ఎప్పుడెప్పుడైతే ఆమె పూర్వ జన్మ బ్రహ్మచర్యం పొందేటువంటి బ్రహ్మచారిణి రూపము కూడా ఉన్నది కదా, శైలపుత్రిగా శివుడిని పొందటం కోసం ఘోరమైన తపస్సు చేశారు. వారి యొక్క తపస్వి స్వరూపము బ్రహ్మచారి స్వరూపంలో పూజ జరుగుతూ ఉంది. ఆ స్వరూపానికి ప్రతీకాత్మ శబ్దం యొక్క అర్థమును, ద వారి యొక్క రూపమును అర్థం చేసుకుంటే మనము నేర్చుకునేది కూడా జీవితంలో ఆచరణ పెట్టగలుగుతాము. మన జీవితంలో సదా సంయమ నియమాలతోటి నడుస్తూ ఉంటే యజ్ఞ తపస్సు, సాధన, త్యాగము అన్నీ కూడా సాధించగలుగుతూ ఉంటాం. మన జీవితంలో మరి సతోప్రధానత్వాన్ని, పవిత్రతను ధారణ చేస్తూ ఉంటే తప్పకుండా సంయమ నియమాలు జీవితంలోకి వస్తూ ఉంటాయి. ప్రతి చోట కూడా కొన్ని నియమాలు అవసరం ఉంటూ ఉంటాయి. మిమ్మల్ని మీరు భౌతిక జగత్తులో ఏదన్నా పొందాలి అనుకుంటే ఎంత సాధన, ఎంత పురుషార్థం చేస్తారు. అదేవిధంగా ఆధ్యాత్మిక జగత్తులో నడుస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీ జీవితంలో సంయమ నియమాలు, సెల్ఫ్ డిసిప్లిన్గా తయారు చేసుకోవటం కూడా చాలా అవసరము. సెల్ఫ్ డిసిప్లి డిసిప్లిన్ లేకుండా మీరు జ్ఞాన మార్గంలో సఫలతను ఎప్పుడూ పొందలేరు. చాలా అవసరము ఇది. మీ జీవితంలో బ్యాలెన్సింగ్ తయారు చేసుకోవాలి. జీవితంలో బ్యాలెన్స్ ఉండటం కోసమే మనకు బాపూజీ చాలా హద్దు ఔరు బేహద్దు జ్ఞానంను బ్యాలెన్సింగ్ నేర్చుకోవటం, కర్మయోగి జీవితము, గృహస్థ జీవితంలో ఉంటూ సాధన గురించి కూడా చెప్పడం జరిగింది. మరి సన్యాసి జీవితం గురించి కూడా ఎలాగో అర్థం చెప్పారు. మనసుతోటి సన్యాసిగా కండి, మరి స్థూలంగా గృహస్థిగా ఉండండి. ఎలా అంటే మనసులోని ఆలోచనల నుండి సన్యసించండి, బ్రహ్మలో లీనమవ్వండి. ఏ విధంగా ఆత్మ బ్రహ్మ ప్రకాశ స్వరూపం యొక్క స్థితిలో మీరు స్థిరంగా ఉంటే అది ఆ రూపమే, మీ యొక్క ఆ రూపమే బ్రహ్మచారిణి రూపంగా మరి దాలుస్తూ ఉంటుంది.
స్వయంలో జ్యోతిర్మయ ప్రకాశ స్వరూపము. ఆ ప్రకాశ స్వరూపంలో మీ అజ్ఞానం అనేది అంధకారము కథమైపోతూ ఉంటుంది. అందుకనే ఆ దేవి ఓ రూపంలో అనగా జ్ఞానంకు ప్రతీకగా అక్కడ మనకు వెలుగొందుతుంది. మనము మన జీవితంలో కూడా సంయమ నియమంతో సెల్ఫ్ డిసిప్లిన్ ధారణ చేస్తూ ఉంటే, బ్యాలెన్స్ పెట్టుకుంటూ మన స్టేజ్ని చక్కగా స్టేట్ ఆఫ్ మైండ్ను కూడా అలా తయారు చేసుకుంటే ఏ పరిస్థితుల్లో అయినా కూడా బ్యాలెన్సింగ్గా ఉండగలుగుతూ ఉంటాం. ఎలా శాంతిగా ఉండాలి, ఎలా మనం ఆనందంగా ఉండాలి, పరిస్థితులను అధిగమించి అతీతంగా ఎలా కావాలి అనేది నేర్చుకోగలుగుతాం. అదే గనక జ్ఞానం లేకపోతే, తపస్సు లేకపోతే పరిస్థితుల్ని ఎదుర్కొనలేము. పరిస్థితుల నుండి బయటపడటం కష్టంగా ఉంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ చాలా అవసరం పరిస్థితుల నుండి బయటపడటానికి. అందుకే వ్యక్తి ఈ జ్ఞానం లేకపోతే ఆ సమయంలో కోపం వచ్చేస్తూ ఉంటుంది, డిసిషన్ సరిగ్గా తీసుకోలేకపోతూ ఉంటారు. కోపంలో ఉన్నప్పుడు సంకల్పాలు వికల్పాలు నడుస్తూ ఉంటాయి, సరైన నిర్ణయం కూడా తీసుకోలేరు. ఎందుకంటే విచలితమైన మనసు, స్థిరత్వం లేని మనసు ఏం సరైన నిర్ణయం తీసుకుంటుంది? ఈ ఇంపార్టెంట్ డిసిజన్ జీవితంలో తీసుకోకపోతే చాలా అనర్థాలు జరుగుతూ ఉంటాయి. అందుకనే తన కోపం తన శత్రువు అంటూ ఉంటారు. తన శాంతమే తనకు రక్ష అని చెప్పేది కూడా అందుకే. అందుకనే క్రోధము మన యొక్క అన్స్టేటబుల్ మైండ్ ఒక స్థితిలో ఒక దిశను ఒక దశను మనకు చూపించలేదు. మాటి మాటికి బుద్ధి చంచలంగా, ఆవేశంగా, అనేక రకాల ఆలోచనలతోటి డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది. అందుకనే మనం మాటి మాటికి ఆ సిచ్యువేషన్స్కు సరైన నిర్ణయం తీసుకోక గాబరా పడిపోతూ ఉంటాము. నిపుణత మనకి ఎప్పుడు రాదు. అందుకనే కర్మ కౌశల్యం కూడా సాధించలేము. మనము సంపన్న సంపూర్ణ స్వరూపాన్ని ధారణ చేయాలి అంటే మన యొక్క ఆత్మస్వరూపము, బ్రహ్మస్వరూపము, నిరాకార స్వరూపము, సంపూర్ణ స్వరూపము ఇదే అంటూ ధారణ చేస్తే సత్య స్వరూపంను తెలుసుకుంటాము, అటు వెళ్ళగలుగుతాము, బ్రహ్మలో లీనం కాగలుగుతాము, జీవితంలో కూడా ఆచరణను పొందగలుగుతూ ఉంటాం. ఆచరణ మారాలి అంటే మన ఆరా కూడా మారాలి. ఆరా ఎలా మారుతుంది? సంకల్పాల వల్లనే కదా. మీ సంకల్పాలు మీ చుట్టూ ఆరాలాగా తయారవుతుంది. ఆత్మ పైన కూడా అనేక ఆవరణలు కూడా అనేక జన్మల వల్ల ఏర్పడే ఉన్నాయి. ప్రతి ఒక్క కోశము కూడా నెగిటివ్గా అయిపోయింది. ఇప్పుడు చూడండి, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం అనే ఉన్నవి. ఇవి సరైన స్థితిలో మైండ్ లేకపోతే ఆత్మ యొక్క ప్రభావం, మనసు యొక్క ప్రభావం శరీరం మీద పడుతున్న కారణం వల్ల అన్నమయ కోశం ఖరాబ్ అవుతుంది. మరి ప్రాణమయ కోశంలో కోపము, ఆవేశం, రికార్డింగ్స్ అన్నీ ఉంటాయి. మనోమయ కోశం కూడా బ్లాక్ ఆరా, నెగిటివ్ రికార్డింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఇవన్నీ పోవాలి అంటే మీ స్టేట్ ఆఫ్ మైండ్ని చేంజ్ చేసుకోవాలి, మైండ్ సెట్టింగ్ని మార్చుకుంటూ ఉండాలి. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి, అనగా బ్రహ్మస్వరూపంలో స్థిరంగా ఉండి అహం బ్రహ్మస్మి అంటూ సదా ఆ చింతనలో ఉంటూ ఉన్నట్లయితే, ఈ విధంగా మనం ధ్యానం చేస్తూ ఉంటే మన యొక్క ఆచరణ కూడా బ్రహ్మలాగా ఉంటుంది. అనగా లైట్ స్వరూపంలో జ్ఞానయుతంగా, ప్రకాశమయంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఆచరణ మారిపోతుంది. బ్రహ్మ చ బ్రహ్మచారిణి, బ్రహ్మచర్య పాలన ఇవన్నీ కూడా వచ్చేస్తాయి, స్వాభావికంగానే వచ్చేస్తూ ఉంటాయి. ఇదే సంస్కారంగా అవుతూ ఉంటుంది. ఆలోచించండి, బ్రహ్మ చింతన చేస్తూ సదా మనం ఆత్మ చింతనలో ఉంటే, ఆత్మ విచరణ చేస్తే మన యొక్క స్టేజీ అనంత స్థితి కూడా బాగుంటుంది. అనంత అనంత స్థితి మనము దర్శించగలుగుతూ ఉంటాం, అనంతంలోకి విచరణ చేయగలుగుతూ ఉంటాము. కాబట్టి మనము మన లోపల ఉన్నటువంటి అనంత శక్తులు, హద్దులు, బేహద్దు శక్తులు కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి. మనం శక్తి స్వరూపిణీలమే, శక్ పవర్ఫుల్ ఆత్మలమే. కానీ ఈ యొక్క స్థూల ప్రపంచంలో మన స్వయం గురించి మర్చిపోయిన కారణం వల్ల ఆత్మచింతన పోయి దేహ చింతన, దేహ ప్రపంచము యొక్క చింతనతోటి మన శక్తులను మనం కోల్పోయాము. అందుకని దానిలో బందీకృతం అయిపోయాము, హద్దులో ఉండిపోయాము. కానీ ఆత్మ యూనివర్సల్, పరమాత్మ యూనివర్సల్, దానికి హద్దు అనేది లేదు. కానీ ఎందుకు ఈ కర్మ బంధనాల్లో ఇరుక్కుపోయాం? యూనివర్స్ కర్మ బంధనాల్లో ఇరుక్కుపోలేదు, పరమాత్మ ఇరుక్కుపోలేదు, కానీ ఆత్మ అయితే ఇరుక్కుపోయిందే. ఎందుకని? దేహంగా భావించి దేహదారిగా ఉండటం వల్ల, మోహం మాయలో ఇరుక్కుపోయిన కారణం వల్ల. ఎప్పుడైతే మనము హైయెస్ట్ ఎనర్జీలో ఉంటామో, మనం బ్రహ్మస్వరూపంలో ఉంటామో, దేహదారుల యొక్క బంధనలో ఉండము, మోహ మాయలో ఇరుక్కుపోలేము. మాయ యొక్క పరదాలన్నీ ఫటాఫట్ ఖతమైపోతాయి జ్ఞానంతో. అన్నీ కూడా ఈ భ్రమలు సమాప్తమవుతాయి. బ్రహ్మస్వరూపంలో ఉంటే భ్రమ ఎక్కడ ఉంటుంది? ఇదే మన యొక్క వాస్తవిక భావం, అర్థము అని తెలుసుకున్నప్పుడు మన ఆ రూపంలో మన యొక్క అజ్ఞానత కూడా తొలగిపోతూ ఉంటుంది. మన గురించి మనకే పరిచయం తెలుస్తుంది.
అజ్ఞానత గురించి ఎంత ఇంతకాలం ఎలా ఉన్నాము, ఎందుకు ఉన్నామో కూడా కారణం తెలిసిపోతుంది. ఇప్పుడు జ్ఞాన ప్రకాశంతో అన్నీ తొలగిపోతాయి కనుక నవరాత్రి అంటున్నారు. అంటే ఏంటి రాత్రి అంటే చీకటి. నవరాత్రి అయిపోయిన తర్వాత దీపావళి వస్తుంది, వెలుగు వస్తుంది, ప్రకాశము వస్తుంది. కాబట్టి అది రాత్రి అజ్ఞానత అంధకారానికి సమాప్తం చేసేదానికే అమ్మవారు నవరాత్రి రూపంలో మాతలు శక్తులను పూ ఉపయోగిస్తూ ఉన్నారు. అందుకనే శక్తి స్వరూపిణికి పూజ జరుగుతూ ఉంటుంది. ఏదైతే శక్తి తీసుకుంటూ ఉంటామో, మనం సంకల్పం చేస్తూ ఉంటామో అది జాగృతం అవుతుంది. దీనితోటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ చెడు అవగుణాలు అన్నీ బలహీనతలు తొలగిపోతాయి. పూర్తిగా మనము శక్తి విశాలి ఆత్మలుగా అవుతాము. అందుకనే మాతా దుర్గా శక్తిని జగజ్జననిని జ్ఞాపకం చేస్తే మనకు పవర్స్ వస్తాయి అని చెప్తూ ఉంటారు. స్మృతి ఉండాలి, స్థితి ఉండాలి, స్మరణ ధారణ అనేది ధ్యానము అనేది కూడా ఉండాలి. ఇది శక్తి తీసుకున్నప్పుడు మనము అగ్ మనలో ఉన్నటువంటి అజ్ఞానం సమాప్తమవుతుంది. ఇదే ఈరోజు బేసిక్గా ఈ సందేశం. మనము నవరాత్రి రోజున కేవలం ఉత్సాహ ఉల్లాసంలో నాట్యం చేయటం, గర్భా డాన్స్ చేయటం, అయితే దాండియా కొట్టడం ఇది కాదు. పూజ కర్మకాండలు అర్ మరి గానా భజానా కూడా కాదు. లోపల ఆనందం, సంతోషం, ఆత్మికానందం, బ్రహ్మానందం, నిత్యానందం, పరమానందం ఉండటం అనేది జ్ఞానంతో లభిస్తుంది. ఇది స్థూలం కాసేపు వేస్తారు యాక్షన్ అన్నమాట. మళ్ళీ అయిపోగానే ఆ టైము లోపలికి పోగానే యథాప్రకారం ఖుషి, శాంతి, ఆనందము, డాన్స్ అన్నీ ఎగిరిపోతాయి. కానీ జ్ఞానం ఉంటే సదా ఏకీరస స్థితిలో ఉండగలుగుతారు. అందుకనే జ్ఞానం యొక్క మహత్యం తెలుసుకోండి, తపస్సు యొక్క విలువను గ్రహించండి. ఆధ్యాత్మిక మార్గమే ఒక తపస్సు. భక్తి కూడా తపస్సే, కానీ భక్తితోటి ఎంతవరకు అంటే హద్దు వరకే, చిత్తం వరకే. కానీ చింతన కారణ సూక్ష్మ శరీరం లోపల ఉన్నాయి మరి సబ్ కాన్షియస్ మైండ్ని చేంజ్ చేసేదే జ్ఞానము. మీరు ఏదైతే ఫీడ్ చేసుకుంటాడో అవే వస్తూ ఉంటాయి. వాస్తవంగా భక్తి నుండి జ్ఞానము అనేది లభిస్తుంది. భక్తి, జ్ఞానం, వైరాగ్యాలు అని అన్నారు కదా. జ్ఞానం అబ్బినప్పుడే మరి వైరాగ్యం అనేది వస్తుంది. ఉత్తమ స్టేజ్లోకి చేరుకోగలుగుతూ ఉంటారు. ఎక్కడ మీరు ఈ యొక్క సాధన ఆరాధ్య వాస్తవిక రూపాన్ని తెలుసుకుంటూ ఉంటారు, అప్పుడు ఆ స్టేజ్ని తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకొని దాన్ని ధారణ చేయండి, శక్తిని ధారణ చేయండి, ఆ స్వరూపాన్ని మీరుగా భావించండి. సత్యమైన జ్ఞానం తీసుకోవటం జీవితంలో చాలా అవసరమని గుర్తించండి. కొద్దిగా జ్ఞానం మహత్యాన్ని అందుకే నేను చెప్పాను. ఈ తొమ్మిది రోజుల్లో మీ జీవిత పరివర్తన కావాలి అని, సత్య మార్గాన్ని ఎంచుకోవాలి అని, సంయమ నియమాలతో మీ జీవితం ధారణాయుతంగా ఉండాలి అని, తపస్సు స్వరూపంలో తపస్య తపస్సు స్థితిని మీరు పొంది ఒక మార్గం తీసుకోవాలి అని, తప తపో మార్గము అంటే అంతిమ ఉత్తమమైన ఉన్నతమైనటువంటి స్థితి. దీని యొక్క ప్రయత్నం అనేది కూడా మీరు ఒక ప్రయాస ప్రయత్నం అనేది చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మనం యోగం చేస్తే యోగం తర్వాత కూడా కొంత జ్ఞానము అనేది వింటూ ఉండాలి. జ్ఞాన యోగాలు అనేవి కూడా కావాలి. ఎందుకంటే పరమాత్మ కూడా యజ్ఞ జపదపాలతో నేను మీకు దొరకలేను దొరకను, జ్ఞానంతో దొరుకుతాను అని కూడా చెప్పారు. కాబట్టి జ్ఞాన యోగాలను మీరు ధారణ చెయ్యండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కగా మరి జ్ఞానమును ఇప్పిస్తూ ఉన్నారు. మనము ఈ ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి లభిస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి, చూడండి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ ప.